ఆయన యెరికో పట్టణమునకు సమీపించినప్పుడు ఒక గ్రుడ్డివాడు త్రోవ పక్కన కూర్చుండి భిక్షమాడు కొనుచుండెను. జన సమూహము దాటిపోచున్నట్టు వాడు చప్పుడు విని ఇది ఏమని అడుగగా వాడు నజరేయుడైన యేసు ఈ మార్గమును వెళ్ళుచున్నాడని వారితో చెప్పిరి. అప్పుడు వాడు యేసు దావీదు కుమారుడా నన్ను కరుణించుమని కేకలు వేయగా ఓరకొండుమని ముందర నడుచు ఉన్నవారు వాడిని గద్దించిరి. గాని వాడు మరి ఎక్కువగా దావీదు కుమారుడా నన్ను కరుణించుమని కేకలు వేసెను. అంతటా యేసు నిలచి వానిని తన యొద్దకు తీసుకుని రమ్మనెను. వాడు దగ్గరికి వచ్చినప్పుడు ఆయన నేను నీకేమి చేయగోరుచున్నానని అడుగగా, దాన్ని అండర్లైన్ చేసుకోవాలండి, ఇది ఇంపార్టెంట్ అయినటువంటి మాట. మరి నా వివాహంలో నాకు బైబిల్ గిఫ్ట్ వచ్చింది, అప్పటి నుంచి ఇప్పటికి అదే వాడుకుంటున్నాను. నా భార్య రమ్య ఇచ్చిన బైబిల్. ఈ బైబిల్లో యేసు ప్రభు వారు మాట్లాడిన మాటలు రెడ్ అక్షరాల్లో ఉంటుంది చూడండి. ఇప్పుడు ఈ రెడ్ అక్షరాల్లో ఏమంటున్నాడంటే అక్కడ వాడు ప్రభువా చూడండి, నేను నీకేమి చేయగోరుచున్నానని అడుగుగా యేసు ప్రభు వారు అడిగారు ప్రశ్న. వాడు ప్రభువా చూపు పొందగోరుచున్నాను నేను. హల్లెలూయా. దేవుడు ఎందుకు అడిగాడు ప్రశ్న? ఒక స్పష్టతను తెలుసుకుందామని. అంటే ప్రభుదారి తెలియదా? అతను గుడ్డోడని తెలియదా? ముందుగానే తెలుసు. అయినా అతని దగ్గరికి వెళ్ళి నీకేం కావాలి, నేనేం చేస్తే నీకు అవసరం అని అడిగినప్పుడు వాడు అవకాశం వచ్చింది కాబట్టి స్పష్టంగా ఏం అడిగాడంటే, అబ్బో డబ్బులు అడిగితే కూర్చుని రోజులు ఉండి అయిపోతాయి, నాకు ఎట్ట కళ్ళు లేవుగా, ఎంత ఇచ్చాడో తెలియదు, బంగారం అడిగితే అసలు కళ్ళే లేవు కదా, బంగారం చూసి నేనేం చేసుకోను అని తన మనసులో ఒక ప్రేరేపణతోటి నాకు చూపు పొందగోరుచున్నానని అడిగాడు. హల్లెలూయా. వెంటనే చూడండి అక్కడ యేసు 42 వచ్చిన యేసు చూపు పొందుము, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచినని వానితో చెప్పెను. వెంటనే వాడు చూపు పొంది దేవునిని మహిమపరచుచు ఆయనను వెంబడించెను. ప్రజలందరూ అది చూచి దేవునికి స్తోత్రము చేసిరి. హల్లెలూయా. విశ్వాసము, స్పష్టత, అడిగాడు, పొందుకున్నాడు. ఈ రోజున మనం కూడా అలాగ పొందుకోవాలనేటువంటిది నా ఆశ. బైబిల్ గ్రంథంలో 8000 వచనాల కంటే పైగా ఆశీర్వాదాల గురించి రాయబడి అండి, దీవెనల గురించి రాయబడి. ఎన్ని 8000 వచనాల కంటే ఎక్కువగా ఆశీర్వాదాలు, మేలులు, దీవెనల గురించి రాయబడి. మనం ఏమంటున్నామంటే ఆశీర్వదించు ప్రభువా, ఆశీర్వదించండి, ఆశీర్వదించండి. ఆ 8000 వచనాలలో కనీసం ఒక వచనం కూడా ఎత్తిపట్టి మనం ప్రార్థన చేయట్లా. నేనైతే ఒకటి ప్రార్థన చేశా. మరి కీర్తన గ్రంథము 2వ అధ్యాయం 8వ వచనం చూడండి ఒకసారి. అనుభవాలని ధ్యానం షేర్ చేసుకుందాం, నేను త్వర త్వరగా ముగిస్తున్నా. 2వ అధ్యాయము 8వ వచనం, నా అనుభవాల నుంచి నేను దేవుని దగ్గర అడిగి పొందుకున్న సాక్ష్యం. నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చేదను.
జనములు నీకు భూమిని దిగాంతము ఇచ్చెదను.
చాలండి. ఈ వాక్య వాగ్దానాన్ని ఎత్తిపట్టి 2023 అంతా ప్రార్థన.